నెల్లూరు నగరంలోని అంబేద్కర్ భవన్ నందు ఈరోజు ఉదయం మన ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు పల్లాల శ్రీనివాసులు మాదిగ ఆధ్వర్యంలో విలేకరుల సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం కృష్ణ మాదిగకు సంబంధించిన వెంకటగిరి మంగళపొడి సురేష్ అనే వ్యక్తి చేసిన వ్యాఖ్యలను ఖండిస్తూ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నవారు మన ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు పల్లాల శ్రీనివాసులు మాదిగ, మనం ఎంఆర్పీఎస్ మహిళా నాయకురాలు పల్లాల సునీత మాదిగ, బెల్లంకొండ గోపి మాదిగ, పొదలకూరు మండల అధ్యక్షులు ఏడుకొండల మాదిగ, పరుద్వి వెంకీ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
కోస్తానంట ఆయన మంగళపూరి సురేష్. మంగళపూరి సురేష్, నీకు ఒకటే చెప్తున్నాం, నువ్వు నికరమైన మాదిగోడు అయితే, నీకు దమ్ముంటే మా కాడికి వచ్చి దమ్ము ధైర్యం ఉంటే నాలుకలు కోసుకోబోనాయన, మేము సిద్ధంగా ఉన్నాం. నువ్వు నాలుకలే కోస్తానన్నావు, మేము కింద నుంచి పైకి మొత్తం కోసేస్తాం. మా సంగతి నీకు తెలుసో తెలీదు విచారించుకో. నువ్వు నిన్న కాక మొన్న ఉద్యమంలోకి వచ్చావు. 20 సంవత్సరముల నుంచి ఉద్యమాలు చేస్తా ఉన్నాం. ఊరికే మాటలు కాదు. కృష్ణమాదిగ కాదు నాయన, తెల్ల చొక్కాలు వేపించింది మాదిగలకి డాక్టర్ బిఆర్ అంబేద్కర్. తెలియకపోతే తెలుసుకో. మాటలు జాగ్రత్తగా రాని, మాటలు జాగ్రత్తగా రాని. తేడా వచ్చిందా ఈ తేప కింద నుంచి పైకి వెంకటగిరి. ఎవరితో ఏం మాట్లాడుతున్నావో తెలుసుకొని మాట్లాడు, మర్యాదగా మాట్లాడు. తెలియకపోతే తెలుసుకోరా, అర్థమవుతుందా? ఎవరితో మాట్లాడుతున్నావు? ఇక్కడ 25 ఎంఆర్పిఎస్లో ఆంధ్రప్రదేశ్లో ఒక కూటమిలాగా తయారు జేఏసీ లాగా ఆంధ్రప్రదేశ్ మాదిగల కోసం పాటుపడి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మాదిగల్ని గుర్తించి, పోరాటాలను గుర్తించి ఆయన మాదిగలకి ప్రత్యేక మాదిగ కార్పొరేషన్ ఏర్పాటు చేశాడు. అదేనా తెలుసా? ఈ విషయాలన్నీ కూడా జాగ్రత్తగా రాని, పద్ధతిగా ఉంటుంది. అందరూ మాదిగలమే.
మీడియా సమావేశం జరుపుకోవటానికి ముఖ్యంగా ఏదైతే మంద ఏలియా గారు, నేను మందకృష్ణ మాదిగ కూడా అన్నాం. ఎందుకంటే కృష్ణ మాదిగ అనదలుచుకోలేదు, ఉద్యమంలో లేడు కాబట్టి. ఈరోజు మంద ఏలియా ఈరోజు ఆయన ఉద్యమాన్ని వదిలేశాడు కాబట్టి, ఆయన కాషాయంలో కలిసిపోయాడు కాబట్టి ఖచ్చితంగా ఆయన యొక్క ఉద్యమంలో లేడని చెప్పేసి స్పష్టంగా తెలియజేస్తూ, ఏదైతే బీజేపీ కూటమికి మద్దతు ఇచ్చాడో, ఎవరిని కనీసం చర్చ కూడా జరపకుండా మద్దతు ఇచ్చాడో, ఆ మద్దతుకి మేము వ్యతిరేకిస్తూ 20 సంఘాలు ఏర్పాటు చేసేటువంటి సమావేశం మేము ఆయన తీవ్రంగా ఖండించే విషయంలో ఇక్కడ జిల్లాలో కొంతమంది పిల్ల బచ్చా కాదు, వాస్తవంగా చెప్పాలంటే మేము ఉద్యమం దాదాపుగా 30 ఏళ్ల సుదీర్ఘ ఉద్యమంలో ఈరోజు ఎన్నో జైలు పాళ్ళయ్యి, ఎన్నో లాఠీ దెబ్బలు తిని ఎంతో మంది అమరులైనటువంటి ఉద్యమాన్ని బీజేపీ కాషాయానికి ఈరోజు ఆయన తాకట్టు పెడితే మేము చూస్తా ఊరుకో ఉండాలని చెప్పేసి నేను మీకు చెప్పడం లేదు. ప్రజాస్వామ్యవాదులకి, ప్రజలకి, మేధావులకి, అందరికి కూడా, దళిత మేధావులకి, అందరూ ఇంకా వీటి కారు కూతలు కూసినటువంటి పిల్ల బచ్చాగాళ్ళకి ఖచ్చితంగా మీ నాయకులు రమ్మను. నేను మందకృష్ణ కూడా అన్నాం, మంద ఏలియాని రమ్మను. ఎందుకంటే ఆయన ఉద్యమంలో చనిపోయాడు కాబట్టి. ఏదైతే ఈరోజు ఉద్యమ ఫౌండర్గా ఉన్నటువంటి వీధి ముళ్ళు పుట్టినటువంటి ఉద్యమం మన ఉసిరిపాటి బ్రహ్మయ్య మాదిగ గారు వ్యవస్థాపక అధ్యక్షులు, ఆయన నాయకత్వంలో మేము ఖచ్చితంగా ఈ మాదిగ జాతిని జాగృతి చేసుకొని మేము వర్గీకరణ సాధించేదానికి ముందుకెళ్తామని, అదేవిధంగా మీ యొక్క పిల్ల బచ్చాగాళ్ళని ఇదే అంటుండా, మీకు సిద్ధాంతాలు తెలియదు, మీరు ఒక బానిసలు, మీకు సిద్ధాంతం తెలుసునంటే ప్రశ్నిస్తారు. అసలు మందకృష్ణ మాదిగ ప్రజాస్వామ్యం లేదు. గతంలో నేను మహాజన సోషలిస్ట్ పార్టీ అధ్యక్షుడిగా అన్నారు. అదే ఎంఆర్పిఎస్లో మేమంతా జైలు పాలు ఒక స్థాయిలోకి పోయినప్పుడు కనీసం నువ్వు అధ్యక్షుడు కూడా లేడని చెప్పి కనీసం ప్రజాస్వామ్యబద్ధంగా కూడా చెప్పకుండా ఈరోజు ఈ విధంగా బీజేపీకి మద్దతు ఇచ్చి ఎన్డీఏ కూటమి మేము బలపరుస్తాం.
బెల్లంకొండ గోపి మాదిగ, ఎంఆర్పిఎస్ ఫౌండర్, ఈదుమూడి బిడ్డ ఉసురుపాటి బ్రహ్మయ్య మాదిగ గారి నాయకత్వంలో నెల్లూరు జిల్లా అధ్యక్షునిగా బాధ్యత వహిస్తా ఉన్నా. అయితే ఈ ఉద్యమానికి పురుడు పోసినటువంటి గడ్డ ఈదుమూడి గడ్డ. అలాగే కృష్ణ మాదిగ గారు, అదే ఏలియా మాదిగ గారు తెలంగాణ నుంచి వచ్చి ఇక్కడ మాదిగల్ని నమ్ముకుంటే నువ్వు పెద్ద మాదిగ అయ్యావు, మాదిగల్ని నీ వెంట తిరిగాం, నీ మాట విన్నాం, నీ ద్వారా మేము జైలు పాలయ్యాం, మా కుటుంబాలని రోడ్లు పాలు చేసుకున్నాం. నీ యొక్క ఉద్యమ కాన్సెప్ట్ని కాషాయం బీజేపీ పార్టీ దగ్గర తాకట్టు పెట్టే ప్రయత్నం చేస్తూ నీ ఉద్యమాన్ని, నీ కాన్సెప్ట్ని, నీ కమిట్మెంట్ని, కాన్సెప్ట్ని మాదిగ జాతిని తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా మేము ఎదురు తిరిగి బుద్ధి చెప్పే పరిస్థితికి వస్తుందని ఈ యొక్క ప్రెస్ మీట్ ద్వారా తెలియపరుస్తా ఉన్నాం. జై మాదిగ, జై బ్రహ్మ.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.